ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారు, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారు పవిత్ర పుణ్యక్షేత్రంలో, ఉభయ రామేశ్వర క్షేత్రంలో ఈ కార్తీక మాసంలో ఈ శుభదినాన ఇక్కడ నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు ముందుగా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వేదిక మీద ఉపస్థితులైనటువంటి స్వామివారు సచ్చిదానంద స్వరూప స్వామివారికి పాద నమస్కారం చేసుకుంటూ, అట్లాగే ఈ కార్యక్రమాన్ని అంతా కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ఆలయ ధర్మకర్త గారు శ్రీ హరి దుర్గా నాగేశ్వరరావు గారు, వారి సోదరులు గోపాలకృష్ణ గారు, అట్లాగే ఇక్కడ ఉభయ ఆలయాల్లో అక్కడ వేణుగోపాల స్వామి వారు, ఇక్కడ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి అర్చక స్వాములు, ఈరోజు సభ మీద కూర్చున్నటువంటి పెద్దలందరికీ, అట్లాగే ముందున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్సులు తెలియజేస్తున్నాను. కార్తీక మాసం అన్ని మాసాల్లో కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి మాసం. సహజంగా ఈ మాసాలు ఎట్లా ఏర్పడతాయి అనేటువంటిది ఒక చిన్న విశ్లేషణ చెప్పి, వారు నాకు తక్కువ సమయం ఇచ్చారు కాబట్టి క్లుప్తంగా మాట్లాడి ముగిస్తాను. సహజంగా ప్రతి నెల కూడా చైత్రం లగాయతు, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం ఇట్లా అన్నీ కూడా మాసాలు అన్నీ కూడా మొదలయ్యేటప్పుడు ఎట్లా మొదలయ్యవుతాయో మనందరికీ తెలిసిన విషయమే, కానీ మనం పరిశీలన చెయ్యం. పౌర్ణమి ముందు ముందు రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్రంతోటే ఆ మాసం ఏర్పడుతుంది. అంటే చైత్ర మాసం ఉన్నదనుకోండి, చిత్తా నక్షత్రం పౌర్ణమికి ముందు రోజు కానీ పౌర్ణమి రోజు కానీ చిత్తా నక్షత్రం ఉంటే చైత్ర మాసం ఏర్పడుతుంది. అదేవిధంగా వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రం పౌర్ణమి ముందు రోజు ఉంటే అట్లా వైశాఖ మాసం ఏర్పడుతుంది. అదేవిధంగా కార్తీక మాసం పరమ పవిత్రంగా మనం భావిస్తున్నటువంటి ఈ కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు రోజు లేదా పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రం ఉంటే ఇది కార్తీక మాసం అవుతుంది. చాలా గొప్ప విషయం. మాసాలన్నింటిలో కూడా పరమ పవిత్రమైనటువంటి మాసం కార్తీక మాసం అనుకున్నా. ఎందుకయ్యా అంటే ఈ మాసం కృతికా నక్షత్రంతో కూడినటువంటిది కాబట్టి. కృతికా నక్షత్రం ఏంటయ్యా అంటే శరవణ భవుడు, కృతికా స్వరూపుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కార్తికేయుడుగా పిలువబడేటువంటి గొప్ప విషయం అంతా కూడా ఈ మాసంలోనే ఉంటుంది. ఆయన స్వరూపమే అగ్నితత్వంతో కూడినటువంటి అగ్ని స్వరూపుడు ఆయన. అందుకనే ఈ కార్తీక మాసం అంతా కూడా దీపాలతోటి మనం ఉత్సవం చేసుకుంటాం. కార్తీకం అనంగానే మనకు కనిపించేది ఏమిటయ్యా అంటే స్నానం, దీపం, ఉపవాసం, ఈ మూడే కనిపించేది. స్నానం చేస్తుంటారు ఇవాళ చాలామంది కార్తీక మాసంలో. అంటే ఆచరించేటువంటి వాళ్ళందరూ పక్కన పెడితే ఉదయం పదింటికో పదకొండింటికో చేసేవాళ్ళు ఉంటారు. అవన్నీ రాక్షస స్నానాలు అవుతాయి. సూర్యోదయానికి ముందే బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి, అంటే ఒక గంట పన్నెండు నిమిషాల ముందు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి దీపారాధన చేస్తే ప్రాతకాలంలో సూర్యోదయంతో పాటు చేసేటువంటి దీపార్చనంతా కూడా మహావిష్ణువుకు చెందుతుంది. పగటి కాలంలో చేసేటువంటి దీపాలన్నీ కూడా పరమేశ్వరుడికి చెందుతాయి. సాయం సంధ్యల్లో చేసేటువంటి దీపాలంతా కూడా మహాలక్ష్మి, మహాలలితా స్వరూపం పార్వతీ అమ్మవారికి చెందుతాయి. అంతా కూడా శక్తికి సంబంధించినటువంటి ఆరాధన సాయం సంధ్యా దీపాలన్నీ కూడా. రాత్రిపూట అంటే ఎప్పుడైతే సూర్యాస్తమయం అయిన తర్వాత రాత్రిపూట దీపారాధన చేస్తామో అవన్నీ కూడా ఈ కార్తీక మాసానికి అధిపతి అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెందుతాయి. అసలు దీపం ఎందుకు చేయాలి? ఇవాళ మన నాగేశ్వరరావు గారు ఎంత అత్యంత వైభవపేతంగా ఈ దీపోత్సవాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అసలు దీపం ఎందుకు చేయాలి, కార్తీక మాసంలో దీపం ఏంటనేటువంటి విశ్లేషణ మనం చేస్తుంటాం కానీ అందరికీ వస్తూనే ఉంటుంది. కార్తీక మాసంలో దీపార్చనకి మించినది లేదు అనేదానికి ఏంటంటే ముందుగానే ఆశ్వీజ మాసంలోనే బహుళ త్రయోదశి రోజు ధన త్రయోదశి అంటాం మనం. ఆ రోజున దీపాలు రెండు దీపాలు పెడతాం, యమదీపాలు అని చెప్పేసి. ద్వారానికి అటువైపున ఒక దీపం, ఇటువైపు ఒక దీపం, రెండు దీపాలు పెట్టి ధనత్రయోదశి రోజున దీపార్చన చేస్తాం. వాటిని యమదీపం అంటాం మనం అంతా కూడా. ఆ రోజునే మొదలవుతుంది. ఆ తర్వాత నరక చతుర్దశికి దీపార్చన చేస్తాం. అమావాస్య అయితే మహాపండగగా చేస్తాం నరక చతుర్దశి, అట్లాగే దీపావళి అమావాస్య. ఈ అదిగో అక్కడి నుంచి ప్రారంభమవుతోంది. పాడ్యమి నుంచి సంకల్పం చేసుకొని స్నానము, దీపము, ఉపవాసాధన, అట్లాగే దైవారాధన. కార్తీక మాసంలో దీపాలు ఏంటయ్యా అంటే మనం దీపం వెలిగించి దామోదరుడికి చూపిస్తాం, దామోదరాయ నమః అంటాం ఒక దీపాన్ని వెలిగించి. అట్లాగే పరమేశ్వరుడికి త్రయంబకాయ నమః అని చెప్పేసి ఇంకో దీపాన్ని వెలిగిస్తాం. మరట్లా దీపార్చన చేస్తున్నటువంటి సందర్భంలో అసలు ఈ దీపాలు ఎందుకు చేయాలనేటువంటి దాంట్లోనే మొట్టమొదటి కొన్ని విషయాలు మనం ముచ్చటించుకుందాం. మొట్టమొదట కార్తీక మాసం ప్రారంభమైన రెండవ రోజునే భగినీ హస్త భోజనం అంటాం మనం. అంటే తోబుట్టువు చేత భోజనం చేయాలి ఆ రోజున మనం. భగినీ హస్త భోజనం ఏంటి, ఎందుకు అనేది క్లుప్తంగా ఒక రెండు మూడు వాక్యాలు చెప్తా. మనకి ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి, ఆయనకి సంబంధించినటువంటి సంతానమే యమధర్మరాజు. యమధర్మరాజుకి తోబుట్టువు ఎవరయ్యా అంటే యమున, యమునా నది. సహజంగా ఆడపిల్లల మనస్తత్వం ఒకసారి మనం ముచ్చటించుకుందాం. ఆడపిల్లలు పెళ్లి కాకముందు అన్నగారితోటి, అట్లాగే తమ్ముడితోటో, లేకపోతే అక్కగారైతే తమ్ముడితోటో ఈ రకంగా కలిసిమెలిసి ఆడుకుంటూ పోట్లాడుకుంటూ బాల్యం అంతా కూడా గడుపుకుంటూ వెళ్తాం. వివాహాలైన ఆడపిల్ల అత్తగారింటికి వెళ్తుంది, అట్లాగే మగపిల్లవాడు కూడా సంసార బాధ్యతల్లో పడతాడు. ఎవరి కర్మల్లో వాళ్ళంతా కూడా ఒత్తిడిగా ఉండిపోతారు.